Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Kurnool జిల్లా గోనెగండ్ల మండలం గోనెగండ్ల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడి పోటీలు అండి. ఈరోజు మొదటి రోజు. ఈరోజు నాలుపల్లి విభాగం పోటీలు. నాలుపల్లి విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. ఈ గిత్త వచ్చేసి పమ్మిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్త అండి ఇది. నాలుపల్లి గిత్త కమాండ్ జాతగా వచ్చింది ఈ గిత్త. పమ్మిడి అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి నాలుపల్లి గిత్త అండి ఇది. కమాండ్ జతగా వచ్చింది ఈ గిత్త. కమాండ్ జతగా ఈ గిత్త అండి. అనంతనేని శ్రీ కావ్య శ్రీ మధు గారు, యనమలకుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి నాలుపల్ల గిత్త అండి ఇది. ఇవి రెండు కమాండ్ జతగా వచ్చాయండి. అలాగే ఇంకో జత కూడా అండి. ఇవి రేపు జరిగే ఆరపల్లి విభాగానికి వచ్చినటువంటి జత ఇవి. అనంతనేని శ్రీ కావ్య శ్రీ మధు గారు, యనమల కుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి ఆరుపల్లి గిత్తలండి. రేపు జరిగే ఆరుపల్లి విభాగానికి కూడా ఒక జత రావడం అయితే జరిగింది. అనంతనేని శ్రీ కావ్య శ్రీ మధు గారు, యనమల కుదురు గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి ఆరుపల్లి గిత్తలండి. అలాగే ఒక నాలుగు పళ్ళ గిత్త కూడా రావడం అయితే జరిగింది ఈ రోజుకి.